ఇదిగోండి, ఇది ఒక్క కొమ్మకి ఇంచుమించు 10 కాయలు ఉన్నాయన్నమాట. దీనికి ఒక 5 కాయలు ఉన్నాయి, మళ్ళీ దీనికేమో 3 కాయలు ఉన్నాయి ఒకే కొమ్మ, మళ్ళీ ఇక్కడ 2 కాయలు ఉన్నాయి. ఇది మినీ బత్తాయి తెచ్చుకోండి, ఇది కూడా చాలా బాగా బాగుంది, బాగా కాస్తుంది. ఇందులో పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క ఇదిగోండి ఇలాగ ఇటు అలా పైకి స్తంభం పైకి పాకేసింది మాట అండి. చూసారా, అదంతా ఫ్యాషన్ ఫ్రూటే, ఫ్లవర్స్ కూడా ఉన్నాయి దానికి. ఇంకా ప్రత్యేకించి నేను ఆకాకరగా విత్తనాలు పెడితే ఒక్క మొక్క రాలేదు. పాత దుంపల మట్టికి వచ్చేసి మేలు దుంప పెట్టాను, అది పోయింది. చూడాలి, మళ్ళీ తెప్పించుకోవడం ఏదో ఒకటి చేస్తాను. ఇంకొకటి చూపిస్తాను, ఇలా రండి. మన టెర్రస్లో కొన్ని విత్తనాలు వేయడం అయింది, కొన్ని వచ్చినవి, కొన్ని విత్తనాలకు నేను ఉంచుకున్నాను, కొన్ని harvest చేయలేదు, కొన్ని రీపాటింగ్ చేశాను, ఎప్పటి నుంచో రీపాటింగ్ చేయలేనివి రీపాటింగ్ చేశాను, కొన్ని పూతొచ్చి ఈ సమ్మర్లో కొన్ని ఆగినవి ఉన్నాయి. ఇలా కొన్ని మన టెర్రస్ మీద చాలా రకాలు, చాలా మార్పులు చాలానే జరిగినాయి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను నేను ఈ రోజు అయితేనే. మన వీడియో అనేది ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ ముందు మనం ఏంటంటే బీర పదలండి. నేను అనుకున్నది ఒకటి, వచ్చినవి ఒకటి. చిన్న గుత్తు బీరమాట, ఇంతే ఉంటాయి ఆ బీరకాయలు. ఆ బీరకాయలు అని చెప్పి 2 గింజలు పెట్టి విత్తనం కోసం దాస్తే ఇవేమో చిత్రాడి బీరలాగా తయారైంది. ఇది మట్టికి కొంచెం నాకు కన్ఫర్మ్ అనిపిస్తుంది. సరే అని విత్తనాలు ఉంచాను, కొన్ని ఏమో హార్వెస్ట్లకు ఉంచాను. అయితే ఇదేమో బ్లాక్ టబ్లో పెట్టానమాట. ఇదిగోండి ఇవి కూడా ఇవి ఏంటంటే బీన్స్ మీకు తెలుసు కదా, ఇందులో కూడా ఇవి కూడా విత్తనాలకు ఉంచేసాను, కొయ్యలేదు నేను, చెప్పకపోవడం ఏంటి. ఇంకా విత్తనాలు లేవు మాట మన దగ్గర, సేకరించాలి, ఫ్రెష్గా పెట్టుకోవాలి వర్షాలు పడే టయానికని. కొన్ని హార్వెస్ట్లు మా చూసి చూడనట్టుగా ఇంకా కొన్ని కొన్ని కనబడక కొన్ని ముదిరిపోతే కొన్ని విత్తనాలు కానీ ఉంచేసాను అనమాట. ఇది కమల మొక్క కూడా రీపాటింగ్ చేయాలండి, ఇది రీపాటింగ్ చేయలేదు. ఇంకొకటి రీపాటింగ్ చేశాను, ఏంటంటే చింత చెట్టు. అదిగోండి చింత చెట్టు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసింది. మన పెద్ద చింత చెట్టు మీకు తెలుసు కదా, దీన్ని అసలు నేను ఇప్పటికొచ్చి ప్రూనింగ్ కూడా ఎప్పుడు చేయలేదు, పెద్ద టబ్లోకి పెట్టాను, అయినా కొంచెం గజిబిజిగానే ఉంది. మీకు మళ్ళీ నేను క్లియర్గా ఒకసారి ఆ మొక్క ఏ పాట్లో పెట్టాను అన్నది మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే అది సెటిల్ అయ్యి ఇప్పుడు చిగురు అనేది స్టార్ట్ అయ్యింది అన్నమాట, చిగురు అనేది. నెక్స్ట్ వచ్చేసరికి వాక్కాయ, స్వీట్ వాక్కాయ. స్వీట్ వాక్కాయ అయితే అసలు స్వీట్గా బాగున్నాయండి. నేను టేస్ట్ కూడా చేశాను, బాగుంది, తీయగా భలే అనిపించింది మాకైతేని. ఇప్పుడు ఇదిగోండి harvest కి వచ్చినాయి అన్నమాట పండిని. కొన్ని ఏమో దొండకాయలు చూసారా, అంటే దొండపాదు సరిగ్గా తీగ అంటే ఎక్కించడానికి లేక అది ఆ కాస్త ఏమో పైకి వెళ్ళిపోయి అక్కడ కాసేసినాయి, ఇక్కడ కొన్ని కాసేసినాయి. ఇప్పుడు ఇలా కాదు, మొత్తం తీసేసి మార్చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు ఇంకా మన గార్డెన్లో ఏదో ఒక పని కనబడుతూనే ఉంటుంది, ఇంక నిత్యం చేసుకుంటూనే ఉండాలి. ఒక్క నెల రోజులు మనం తప్పుకున్నామంటే మన గార్డెన్ ఉంటుంది అంత పిచ్చి పిచ్చిగా ఉంటుంది అన్నమాట. నాకు తెలిసి, నా పర్సనల్ ఒపీనియన్ అంటే నాకు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట పర్సనల్గా, ఏంటి ఒక్క నెల రోజులు చూడకపోతే ఎంత దారుణంగా తయారైపోద్దా అని. ఇంకా చాలా వరకు తోటకూర అది ముదిరిపోయినన్ని పీకేసి కొంచెం మట్టి అది ఉంది, అన్నీ మళ్ళీ డాబా అంతా తుడుచుకురావాలి. ఇంకా కొన్ని చూపిస్తాను మీకు, నాతోటి వచ్చేసేయండి. కొన్ని ఉంచేసాను, harvest చేయలేదన్నాను కదా. టెర్రస్ మీద నేరేడుకాయలు కాస్తున్నాయండి. మీకు ఒక్కసారే harvest చూపించాను, మిగతా అన్నీ కూడా నేను, మా పిల్లలు, మా వారు అందరం తినేసామాట. నేను పైకి వచ్చినప్పుడల్లా తినేసాను. ఇంకా harvest లో చూపించాలన్న ఆలోచన కూడా ఇంకా రాలేదు. ఆ టైంలో నేను తీయలేదు, తినేసామాట. ఇక్కడ చూస్తే బెండకాయలు అంతే చూసారా ముదిరిపోయినాయి. ఇంకా విత్తనాలు కొంచేసి ఇప్పుడు ఈ వర్షాకాలం వచ్చినప్పుడు ఇవి ఫ్రెష్గా పెడదాము. ఇంకా బత్తాయి చెట్టు, మినీ బత్తాయి చెట్టు అయితే అసలు ఎన్ని కాయలు నిలబడతాయి అన్నప్పుడు మీకు చిన్న చిన్న పిందెలు చూపించాను కదా. ఇదిగోండి పర్వాలేదు, ఒక 10 కాయలు అయితే మటుకి చిన్న మొక్క తట్టుకోగలుగుతుంది. కర్ర అంటే మొక్క వాలిపోతుందని నిన్నే వచ్చి కర్ర కట్టానమాట. ఇంకా పునస్ మామిడి చెట్టుని బ్లాక్ టబ్లో పెట్టిన దాన్ని నీలం టబ్లోకి మార్చేసానమాట. ఇది కూడా మీకు చూపించలేదేమో అని నేను చూపిస్తున్నాను. చూపించానా లేదా నాకు కామెంట్లో పెట్టండి, ఇంతకుముందు మీతో షేర్ చేసుకున్నానా. ఇంకొకటి ఏంటంటే స్టార్ ఫ్రూట్ మొక్క. ఇది స్వీట్ స్టార్ ఫ్రూట్ మొక్క కదా, పూత వస్తుంది ఈ ఎండాకాలం వలన, లేకపోతే మేబీ నేను ఇంకా కొన్ని పోషకాలు ఇవ్వాలో తెలియట్లేదు. ఈసారి కొంచెం నిలబట్టలేదు, రాలిపోతుంది. సరే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, టైం కాని టైంలో వర్షాలు పడడం కొంచెం వాటికి కూడా అనిపిస్తుంది కదా, దానివల్ల ఏమైనా చేంజ్ అయిందేమో అని చెప్పేసి నేను చూస్తున్నాను. ఇంకా ఫ్యాషన్ ఫ్రూట్ అయితే విచ్చల విడిగా పెరిగిపోయింది. ఎటు వెళ్ళిందంటే దాని ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయిందండి. ఫ్యాషన్ ఫ్రూట్ అయితే మొక్క పెరుగుతుంది, పిందులు వస్తున్నాయి, అంతా బాగుంది, కానీ నిలబడట్లా. ఎందుకు నిలబట్టలేదు అంటే నాకు అర్థమైంది, నేను మొక్క ఎదగడానికి ఇస్తున్నాను కానీ ఆ కాయ నిలబడడానికి ఇంకా బలం ఇవ్వాలన్నమాట. దానికి కావాల్సిన పోషకాలు నేను నెక్స్ట్ వీడియోలో కూడా మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క ఇదిగోండి ఇలాగ ఇటు అలా పైకి స్తంభం పైకి పాకేసింది మాట అండి. చూసారా, అదంతా ఫ్యాషన్ ఫ్రూటే, ఫ్లవర్స్ కూడా ఉన్నాయి దానికి. ఇంకా ప్రత్యేకించి నేను ఆకాకరగా విత్తనాలు పెడితే ఒక్క మొక్క రాలేదు. పాత దుంపల మట్టికి వచ్చేసి మేలు దుంప పెట్టాను, అది పోయింది. చూడాలి, మళ్ళీ తెప్పించుకోవడం ఏదో ఒకటి చేస్తాను. ఇంకొకటి చూపిస్తాను, ఇలా రండి. ఇదిగోండి ఇక్కడ ఆనపకాయ, ఇది నేను చూడలేదు, ఉదయం చూసాను అనమాట. అంటే దాక్కున్నట్టే, అది దాచుకున్నట్టే ఉంది కదా సాయి.
అవును.
అంటే ఇంకా మనం కిందకి చూస్తేనే కనపడుతుంది. ఇంకో పిండి కూడా వచ్చి వడిలిపోయింది బలం సరిపోక. అంటే మనం ఒక పిండికి కావాల్సింది మాత్రమే ఇస్తున్నామని నాకు అర్థమైంది. ఇదిగోండి ఇక్కడ ఇంకొకటి ఉంది. ఇది విత్తనాలు ఉంచేసుకున్నానండి. ఈ పాదు చిన్న కాయలమాట. సరే గ్రీన్ ఫుల్ గ్రీన్ వస్తుందని నేను పెడితే లైట్ గ్రీన్లో రౌండ్గా వచ్చినాయి. సరే అని ఉంచేస్తే అది మళ్ళీ ఇంకో కొమ్మ పెరిగి మనం ఇచ్చే పోషకాలకు మళ్ళీ ఇంకో కాయ అనేది వచ్చింది. చూస్తాను ఇంకా ప్రస్తుతానికైతే. ఇంక వెనకాల బీరకాయలు చూడండి, ఇవి తీసేద్దాం, ఇంక ఈ టబ్బు ఖాళీ చేసేద్దాం నీలం టబ్బు అనుకునేటప్పటికి నేతి బీరకాయలు స్టార్ట్ అవుతున్నాయి. ఇవి కోసిన తర్వాత మళ్ళీ కొత్తగా ఫ్లవరింగ్ రావడం, మళ్ళీ రావడం. నిజంగా ఇవి ఉండాలండి మన టెర్రస్ మీద. మన టెర్రస్ మీద ఏ కూరగాయలు లేకపోయినా ఇవి ఖచ్చితంగా కాస్తాయన్నమాట. టైం తీసుకుని ఒక్కసారి పెడితే ఒక 5-6 నెలలు మనకి నేతి బీరకాయలు అయితే వచ్చేస్తాయి. ఇంకా అది ఎయిర్ పొటాటో అండి. ఎయిర్ పొటాటో అయితే లాస్ట్ ఇయర్ బాగా వచ్చింది కదా ఆ రకం. మళ్ళీ నేను విత్తనాలు పెట్టాను, అవి వచ్చినాయి. మళ్ళీ నేను స్వరూప గారి దగ్గర తీసుకున్నది కూడా మొక్క స్టార్ట్ అవుతుందన్నమాట. గొనుపు గొనుపుల కింద ఉంటుంది, కంద వెరైటీ మాట అది. అది కూడా వస్తుంది, వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ చూడండి దోసకాయ. దోసకాయ కూడా మొత్తం పాదు కూడా ఎండిపోయి ఇంకా దాన్ని కనబట్టలేదు, ఆనవాళ్ళు లేదు, ఇంకా అక్కడ కాయ ఒకటి మిగిలింది. అది కూడా కింద ఉంటే చూసానమాట, లేకపోతే నాకు ఇంకా అది తెలియదు, లేకపోతే అక్కడ కాయ ఉన్నట్టు కూడాని. కానీ కాయడం మటుకు ఇది వాటికి అవి కాసి ఇవన్నీ కాస్తూనే ఉన్నాయి. నేను కరబెండలం ఇవన్నీ పెట్టాను, అవి కూడా సక్సెస్ఫుల్గా బాగానే వచ్చినాయి మొక్కలు అవన్నీ మీకు చూపిస్తాను. చిన్న చిన్న స్టెమ్మలు పెట్టాను, చక్కగా చిగురులు వచ్చేసి బాగా పెరిగినాయి. ఇంకా వంగనారు అది పెట్టాలనుకుంటున్నాను, విత్తనాలు అన్నీ స్టోర్ చేశాను, నాటి పెడతాను. ఇక్కడేమో గిన్నె మాలతి మొక్క, ఇది కిందకి వెళ్ళిపోతుందిలేండి, ఇక్కడ ప్రస్తుతానికి ఉంచాను కానీ ఇది కిందకి తీసుకెళ్ళిపోతాను. గిన్నె మాలతి స్మెల్ చాలా బాగుంటుంది, ఫ్లవరింగ్ కూడా బాగుంది. ఇంకా మలబరీ వచ్చేసరికి కొన్ని వస్తున్నాయి, కొన్ని పోషకాలు అవి ఇవ్వాలన్నమాట, చూపిస్తాను అవి కూడా మీకు. అన్నీ మార్చాలి ఇప్పుడు. మొన్న తోటకూర బాగా వేసాను, అవి విచ్చలవిడిగా వచ్చేసినాయి, ఎక్కడ పడితే అక్కడ పడిపోయి మొలిచేసినాయి అన్నమాట మళ్ళీని. ఇదిగోండి ఇవే తోటకూర, చూసారా? ఇంకా లోపలికి వెళ్ళడానికి లేదు, మళ్ళీ మార్చాలి గార్డెన్ అంతా కూడా. పందిరి అది ఇప్పేసి నీట్గా పందిరి అది వేస్తానండి నేను. ములక్కాడ మట్టికి ములక చెట్టు అయితేనండి నిజంగా ఎంత బాగుందంటే, ఇది నేను విత్తనమే ఎవరిచ్చారంటే ఇది నేను అమెజాన్లోనే ఎందులోనో ఆర్డర్ చేస్తే విత్తనాలు వచ్చినాయండి. అయితే అసలు నిజంగా పొట్టిగా కాస్తుంది ఆ కాడ, టేస్ట్ ఉందండి, కూరకే టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. మనం ఏం చేసి వండినా వండకపోయినా ఆ ములక్కాడ ఫ్లేవర్ దిగి ఆ గుజ్జది అసలు ఎంత బాగుందంటే, అందుకని ఆ సీడ్గానే ఉంచేసాను ఆ ఒక్క ములక్కాడ, మిగతా అన్నీ కోసేసుకున్నాను, అదొక్కటి సీడ్ కోసం ఉంచేసాను అనమాట. ఎండిన తర్వాత జాగ్రత్త చేసి ఇంకొక 5-6 మొక్కలు పెంచుదామని ఉంది నాకు. అది చాలా బాగా నచ్చింది నాకు, ఆ ములక్కాడ టేస్ట్ అయితే బాగుంది, అందుకని సరే పెంచుదాము అని చెప్పేసి ఉంచాను అనమాట. చూసారు కదా ములగ చెట్టు పూత కూడా కొంచెం కొంచెం స్టార్ట్ అయ్యింది. మన టెర్రస్ మీద వాతావరణం అయితే ఇలా ఉందన్నమాట. అంటే కొన్ని వాటికి అవి ఇష్టంగా పెరగడం, వాటి వాటికి నచ్చినట్టు పెరుగుతున్నాయి, కొన్ని కాసి కాస్తున్నాయి అంతే. అవి ఇచ్చేవి మనం తీసుకోవడమే తప్ప కానీ నేను పనుకొట్టుని ఇది పోసి ఇది కాయ ఇది బాగా రావాలి అన్న ఆలోచనతో అయితే ఏ harvest లేదన్నమాట. ఇప్పుడు అవి అంటే అవి భూమిలో సెటిల్ అయ్యి సాయిల్లో వాటికి ఎంత బలం ఉంటే అంతవరకు ఇచ్చేయన్నీ నేను కోసుకుంటున్నానండి. మీకు అర్థమైందా నేను చెప్పింది? ఇది కూడా చూడండి ఇక్కడ, ఇదిగోండి, ఇది ఒక్క కొమ్మకి ఇంచుమించు 10 కాయలు ఉన్నాయన్నమాట. దీనికి ఒక 5 కాయలు ఉన్నాయి, మళ్ళీ దీనికి ఏమో 3 కాయలు ఉన్నాయి ఒకే కొమ్మ, మళ్ళీ ఇక్కడ 2 కాయలు ఉన్నాయి. ఇది మినీ బత్తాయి తెచ్చుకోండి, ఇది కూడా చాలా బాగా బాగుంది, బాగా కాస్తుంది. ఇందులో పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు కూడా ఉన్నాయి. బత్తాయి చెట్లు, బత్తాయికాయలు చక్కగా మనం ఎంజాయ్ చేస్తూ తింటాం కదా, స్వీట్నెస్ కొన్ని రకం అంటే నాగపూర్ బత్తాయి నా దగ్గర 3 రకాలు ఉన్నాయి. 3 రకాల్లో 2 రకాలు అయితే బాగానే కాస్తున్నాయి.
ఇదండి మన టెర్రస్ మీద అయితే చూస్తున్నారు కదా, కొన్ని పెట్టాల్సినవి, కొన్ని రావాల్సినవి, అవి ఏమీ లేకుండా ఇప్పుడు నేను చేసే harvest అంతా కూడా వాటికి నచ్చిచ్చి మాట అవన్నీ కూడాని. నేనైతే ఇంకా ఏం పోషకాలు స్టార్ట్ చేయలేదు, ఇవ్వాలి. ఇంకా ఇచ్చి మళ్ళీ గార్డెన్ అంతా మళ్ళీ ఒక అంటే ఓ పక్కకు తీసుకురావాలన్నమాట, నీట్గా పెట్టేసి. మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.